హలో గైస్, వీటిని ఏమంటారో కొంచెం చెప్పండి కామెంట్లో. చూడండి, ఇక్కడ మా దగ్గర ఇక్కడ ఫుల్ కాసాయి ఇవి చెట్టుకు. హిందీలో కవీట్ అంటారు ఫ్రెండ్స్, హిందీలో కవీట్ అంటారు సార్.
అంటే చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం చక్కెర వేసుకొని వీటిలో ఉండే గుజ్జును తింటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా? విలేజ్లో స్పెషల్గా ఈ పండ్లు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి చాలా మౌత్ వాటరింగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో దీన్ని మౌత్ వాటరింగ్ అంటారు, తెలుగులో ఏమంటారు మీరు కామెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇందులో చాలా పుష్కలంగా విటమిన్ సి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది స్కిన్కి ఇంకా చాలా రకాలుగా ఆరోగ్యంగా చాలా ఉండడానికి ఆరోగ్యంగా దోహదపడుతుంది ఫ్రెండ్స్, ఆరోగ్యం పెంపొందుకోవడానికి. ఇంకా చూడండి friends, sugar, BP, blood pressures ఉంటాయి కదా, వీటికి ఇవి రామబాణంగా పనిచేస్తాయని చాలా వైద్యులు కూడా చెప్తారు ఫ్రెండ్స్. కానీ ఇది స్పెషల్గా ఈ ఫ్రూట్ విలేజెస్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తింటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే సిటీలో అక్కడ ఈ ఫ్రూట్స్ ఎక్కువ దొరకవు, చాలా కనుమరుగయ్యాయి ఫ్రెండ్స్. కానీ తెలంగాణలో కొన్ని విలేజెస్లో మాత్రమే ఇవి అప్పుడప్పుడు దొరుకుతున్నాయి. కానీ లక్కీగా మా వైపు ఇక్కడ చూడండి 2 చెట్లు ఉన్నాయి, 2 చెట్లకు విరిగా కాశాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, నేను ఇక్కడ వీడియో చేస్తున్నాను, మీకు చూపిద్దామని స్పెషల్గా ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్.
पंपुल दो झाड़ा है रे, दो झाड़ा है।
నేను నా ఫ్రెండ్స్ చాలా కోసాము చెట్టు నుంచి, రాళ్ళు కొడితే కింద పడ్డాయి ఫ్రెండ్స్.
वीडियो
వీటిని కొంచెం 3 రోజులు బియ్యంలో పెడితే అవి పండుగ మారిపోతాయి ఫ్రెండ్స్.
वाह कितने हैं देख।
ఆ తర్వాత మీరు చక్కెరైనా బెల్లమైనా కలుపుకొని దీంట్లో తింటే చాలా హెల్త్కి మంచిగా ఉంటాయి, ఇంకా రుచికరంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా వీటిని మీరు అంటే చట్నీలాగా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. చింతకాయల చట్నీ ఉంటుంది కదా, అలా దీంట్లో ఉన్న గుజ్జును కూడా మీరు చట్నీలాగా మార్చొచ్చు ఫ్రెండ్స్. అది కూడా సూపర్ ఉంటుంది. కామెంట్ చేయండి తప్పకుండా.
ओ रुक रुक
లేదంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి చూపించండి ఈ వీడియో, వాళ్ళు చెప్తారు.
रुक, मेरा सर फोड़ेंगे
ఈ తరం వాళ్ళకు యాక్చువల్లీ ఈ పండు తెలియదు, చాలా వరకు కనుమరుగైపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒక్క దెబ్బకు పడిపోయింది, ఒక్కటి పడింది, ఇంకా చాలా పడ్డాయి ఫ్రెండ్స్.
या।
మేము ఇంకా కొన్ని ఒక 20 వరకు కొట్టుకొని తీసుకువెళ్ళాం ఫ్రెండ్స్ ఇంటికి, రాళ్ళు కొట్టి తీసుకువెళ్ళాం 20 వరకు.
और एक कहाँ है?
అంటే రోడ్డుకు పక్కనే ఉంది ఫ్రెండ్స్. ఒక్క దెబ్బకు చూడండి 2-3 పడుతున్నాయి. అంటే ఈ సీజన్ ఫ్రెండ్స్, ఇది వర్షాకాలంలో, ఇది జూన్ మాసం ఫ్రెండ్స్, జూన్ లాస్ట్ ఫ్రెండ్స్ ఇది డేట్. జూన్లో ఎక్కువ అయ్యాయి friends, June, July, August, sorry August friends. అంటే జూన్లో పూర్తి అవుతాయి ఫ్రెండ్స్, ఇది ఆగస్ట్ వరకు అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి అయ్యాయి, చాలా కింద పడ్డాయి ఫ్రెండ్స్.
అంటే కొన్ని పక్షులు కూడా వచ్చి వీటిపై వాలి తింటాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని జూమ్ చేసి చూపిస్తే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. పైన పెద్ద పెద్దవి కూడా మేము కోసాం ఫ్రెండ్స్. తర్వాత చూస్తాను, వీడియో కంటిన్యూ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి విలేజ్ రిలేటెడ్ వీడియోస్ ఎన్నో కంటెంట్ మా ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, కావాలంటే మీరు చూడండి. అంటే ఏవైనా కొత్త వీడియోస్ ఉంటే, తెలియని విషయాలు ఉంటే నేను మీ వరకు చేరుస్తాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కార్కులగింగా
చూడండి ఇంకా ఎక్కువ వర్షానికి కూడా కింద పడతాయి ఫ్రెండ్స్ ఇవి. అంటే పండు అవుతాయి కదా, పండు అయ్యాక వర్షానికి కింద పడిపోతాయి అవి. చూడండి ఒకే కొమ్మకు చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక 20 అలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను నా ఫ్రెండ్స్ రాళ్ళు తీసుకొని కొడితే చాలా పడుతున్నాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తింటే చెప్పండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత చెట్టు చూసి మీకు అందరికీ కూడా వీడియో చూపించాలని.
కార్కులగింగా.
అంటే ప్రకృతిలో మాయమైపోతున్న వాటిలో కూడా ఇవి ఒకటి ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్స్ తెలంగాణలో మాత్రమే ఎక్కువగా కనిపిస్తుంటాయి ఇవి. అంటే చాలా కనిపిస్తుండేవి, ఇప్పుడు మాత్రం అసలు కనిపించడం లేదు. కానీ చూడండి మా వైపు ఇక్కడ ఉన్నాయి ఇవి.
హలో గైస్, వీటిని ఏమంటారో కొంచెం చెప్పండి కామెంట్లో. చూడండి, ఇక్కడ మా దగ్గర ఇక్కడ ఫుల్ కాసాయి ఇవి చెట్టుకు.
అంటే వీటిని కోతులు కూడా ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్, కోతులు.
హిందీలో కవీట్ అంటారు ఫ్రెండ్స్, హిందీలో కవీట్ అంటారు.
అంటే ఇవి పండు అవుతాయి ఫ్రెండ్స్. పండు అయినాక దానిలో ఉన్న గుజ్జు చాలా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే పల్పీగా ఇంకా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే సి విటమిన్ చాలా ఉంటుంది. షుగర్ లెవెల్ కంట్రోల్ చేయడానికి, డయాబెటీస్ ఇంకా బ్లడ్ ప్రెషర్ చాలా అవసరంగా మారుతుంది ఫ్రెండ్స్ ఇది పేషెంట్స్కి. తప్పకుండా మీరు కూడా తినండి ఫ్రెండ్స్ ఎక్కడైనా ఉంటే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీటిని రామచిలుకలు కూడా చాలా ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్ పండైనాక. వీటి చెట్టు పైన చాలా రామచిలుకలు ఉన్నాయి. ఇప్పుడు సాయంత్రం 4 అవుతుంది ఫ్రెండ్స్ టైం. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, కానీ మీకు వీడియో చేసి చూపించాలనే ఉద్దేశంతోనే వీడియో చేశాను నేను. మీరు కూడా ఇవి మిస్ అవ్వకూడదు ఫ్రెండ్స్. ఇలాంటి ఫ్రూట్స్ ప్రకృతి పరంగా దొరికే ఫ్రూట్స్ చాలా ఆరోగ్యాన్ని పెంపుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి 2 చెట్లు ఉన్నాయి ఇక్కడ. కానీ మీ దగ్గర ఇలాంటి చెట్టు ఉంటే తప్పకుండా పెంచండి ఫ్రెండ్స్. వీటిని ఇంగ్లీష్లో మౌత్ వాటరింగ్ అంటారు ఫ్రెండ్స్. తెలుగులో ఏమంటారో మీరు కామెంట్ చేసి చెప్పండి.
मकबूल दो झाड़ा है रे, दो झाड़ा है।
చూడండి వర్షాకాలంలోనే అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు ఆగస్టు మాసం ఇది, ఆగస్టులో చాలా అయ్యాయి.
हाँ, वाह कितने हैं देख।
జూన్లో అలా పూత అవుతుంది ఫ్రెండ్స్ దీనికి. ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్ ఇవి.
నా ఛానల్లో ఇంకా చాలా రకాల వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. విలేజ్లో రిలేటెడ్, విలేజ్లో దొరికే ప్రతి వాటిని నేను షూట్ చేసి పెడతాను మీకోసం. మీరు కనుక ఛానల్లో కొత్తగా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీ గార్డెన్లో కూడా ఇలాంటి ఫ్రూట్ చెట్టు ఉంటే నాకు తప్పకుండా చెప్పండి.
ओ रुक रुक
మీ పూర్వీకులు ఎవరైనా ఉంటే అడగండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే తప్పకుండా వీటి పేరు తెలిసి ఉండొచ్చు.
रुक, मेरा सर फोड़ेगा।
చూడండి, ఇంకోటి పడింది ఇక్కడ.
या
ఓకే ఫ్రెండ్స్.
और एक कहाँ है? कार को लगेगा।
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ నేను కలిసి ఎన్ని తెంచామో చూడండి. ఇవి మౌత్ వాటరింగ్ ఫ్రూట్స్ అంటారు ఇవి. దీంట్లో నిమ్మకాయ రసం, ఇంకా చాట్ మసాలా, ఇంకా ఉప్పు కారం కలిపి దంచి లోపల ఉన్న గుజ్జుని తింటారు ఫ్రెండ్స్. చాలా రుచికరంగా ఉంటుంది. మీలో ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళతోనే కొట్టాము మేము. ఎన్ని పడ్డాయో చూడండి. ఇంకా మాకు టైం లేదు, అక్కడ టైం లేనందుకు నేను వచ్చేసాను ఫ్రెండ్స్ తొందరగా. చూడండి, కొన్నిటికి దెబ్బలు తాకి ఎలా అయ్యాయో చూడండి. మౌత్ వాటరింగ్ ఫ్రూట్ అంటారు ఫ్రెండ్, హిందీలో కవీట్ అంటారు, తెలుగులో ఏమంటారు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఎన్ని తెంచాం మేమంటే చూడండి, 5 9 8 9 11 12 13 14 15 16 17 18 21 ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. చూడండి, మీరు ఎంతమంది తిన్నారు ఈ ఫ్రూట్స్ కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, బాల్ లాగానే ఉంటుంది ఇది, కానీ లోపల ఒక గుజ్జు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గుజ్జును చక్కెర మరియు ఉప్పు కారం వేసి ఇక్కడ నుంచి ఒక మొల్ల లాంటిది చేసి దీంట్లో రౌండ్గా వేసి దీంట్లో చూడండి నిమ్మరసం ఇంకా చాట్ మసాలా అంతా వేసి తింటారు ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటుంది. దీనిపైన చూడండి ఎట్లుంది ఇది. చెట్టుకు ఫుల్ కాశాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈరోజు మొత్తం టైం దొరకలేకుండే ఫ్రెండ్స్, అందుకోసం కొన్ని తెంచుకొచ్చాను. చూడండి, మీకు ఒక్కసారి చూపిద్దామని. అక్కడ చాలా దాహం వేస్తుంది ఫ్రెండ్స్ రాళ్ళు కొట్టి కొట్టి. కానీ చూడండి, మీకు మళ్ళీ ఇంటికి వచ్చాక నేను ఇక్కడ అన్నీ కలెక్ట్ చేశాక మీకు చూపిస్తున్నాను. కొన్ని రాళ్ళు తగిలి చూడండి ఎలా ఇవైపోయాయో, స్క్రాచెస్ వచ్చాయి చూడండి. రాళ్ళతో కొట్టాము కదా, ఈ స్క్రాచెస్ ఇట్లా తెంచితే లోపల ఉంటుంది ఫ్రెండ్స్, చాలా స్వీట్గా ఉంటుంది. నేను వీడియో తీశాక చూపిస్తా ఎలా ఉంటుందో, ఇవి ఎలా తినాలో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. దీన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలీదు ఈ ఫ్రూట్స్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలాంటి చెట్టు ఉంటే, ఫస్ట్ పూర్వం కనిపించే ఫ్రెండ్స్ ఈ చెట్లు, ఈ మౌత్ వాటరింగ్ ఫ్రూట్స్ చెట్లు ఇప్పుడు ఎక్కడ కనిపించడం లేదు. తెలంగాణలో ఎక్కువగా కనిపించేవి, కానీ ఇక్కడ మా ఊరు పక్కన చూడండి ఉన్నాయి ఇవి చెట్టు. వరి పొలం దగ్గరనే ఉంది, రెండు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మేము జస్ట్ రాళ్ళతోటి కొట్టాం, కొడితే ఎన్ని పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకా టైం ఉంటే చెట్టు ఎక్కి కూడా తెంపవచ్చు, ఎవరు లేరు అక్కడ చెట్టు దగ్గర. కానీ చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఏ పెద్ద పెద్ద ఉన్నాయి, నేనే కొట్టాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి విలేజ్ రిలేటెడ్ ఇంకా ఎన్నో వీడియోస్ మా ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. వెళ్ళి మీరు సెర్చ్ చేయండి కొత్తగా ఉంటే. వీడియోని మాత్రం తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ఈ ఫ్రూట్ స్పెషల్లీ తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, దీని పేరు తెలుగులో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇక ఇది ఎలా తినాలో కూడా చూపిస్తాను నేను వీడియోలో. ఇప్పుడు మాత్రం ఇది చూడండి, ఇంతే. ఈ ఫ్రూట్స్ ఇన్ని ఉన్నాయి అక్కడ తెంచినాయి. సరే ఫ్రెండ్స్, బాయ్.